ఎందుకంటే ఇప్పుడు కాదు కాదు సార్ రామనారాయణ గారు, అసలు ఇప్పుడు ప్రెస్ మీట్ ఉద్దేశం అది కాదు.
సబ్జెక్ట్
ఇంకోటి ఏమిటంటే అది ఆల్రెడీ తేలిపోయింది, అది ఆల్రెడీ దేని వలన ఏమిటి అని తేలిపోయింది అది. సో నింద అయిపోయింది, బొంద అయిపోయింది. కాబట్టి దాని గురించి వాళ్ళు చేసింది అని ఆ దందా దాని పోలీసులు తేల్చారు, గవర్నమెంట్ తేల్చింది. వాళ్ళు వాళ్ళ యొక్క పరిశోధన వాళ్ళు చాలా వివరంగా దానికి ఇవ్వాల్సినటువంటి ఆ రిపోర్టు, ఇవ్వాల్సిన రిప్లై అన్ని ఇచ్చేశారు. కాబట్టి మనం
పర్లేదు.
అవి జరుగుతూనే ఉంటాయి కదా సార్, జరుగుతూనే ఉంటాయి కదా.
వాళ్ళు మొదటి నుంచి కూడా వాళ్ళకి అన్నీ తెలుసు అండి. రాధామోహన్ దాస్కి ఏంటి, ఇంకా కొంతమంది హిందూ ఫ్యానటిక్స్ అనుకున్న వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వీళ్ళకి వాళ్ళని కూడా నేను ఎప్పుడు కూడా విమర్శించలేదు. ఎందుకంటే అసలు ఎవరిని విమర్శించకూడదు, పైగా ఎవరు చేశారు. ఇప్పుడు నా ప్రయత్నం ఎంత ఏంటంటే పలానా వాళ్ళు చేశారు పలానా వాళ్ళు చేశారు కాకుండా ఎవరో చేసిందే అది. ఎందువల్లంటే గొడ్డలతో దారుణంగా ముఖం మీద నరికేశారు, పళ్ళు లేవు. ఇక్కడి నుంచి ఇక్కడ పడిపోతే అటువంటి దెబ్బలు తగలవు, హెల్మెట్ అడుగున దెబ్బ తగలదు హెల్మెట్ ఉన్నట్టుగా. అంతేకాకుండా తొడ మీద పెద్ద కాల్ చేసిన ఇది ఉంది. అటాప్సీ రిపోర్ట్లో మందు అన్నది వాసన రాలేదని చెప్తా ఉన్నారు. తర్వాత ఫైనల్ రిపోర్ట్లో మందు వాసన అన్నారు. ఇవన్నీ దృష్ట్యా ఖచ్చితంగా అది హత్య కిందే కనబడతా ఉంది. అందుగురించే నేను కోర్టుకు వెళ్ళాను. ఆ కోర్టులో ఐదు లక్షలు ఏకంగా మేము అడిగారు. అంతకుముందు ఆయన కోర్టులో కొంచెం సరిగ్గా రిప్రజెంట్ చేయకపోవడం వల్ల దాని గురించి వాళ్ళు డబ్బులు కట్టమని అడిగారు. అది మేము కట్టడం కూడా జరిగింది, ఐదు లక్షలు కట్టడం జరిగింది కోర్టులో. డెఫినెట్గా వాదనలు జరుగుతాయి. మేము అడిగినట్టుగా ఒక రిటైర్డ్ జడ్జి అంటే మీన్ సిట్టింగ్ జడ్జితో అది విచారణ జరిపించాలని, అండ్ then ఇంకోటి ఏంటంటే రీపోస్ట్ మార్టం కూడా చెయ్యాలి. కాబట్టి ఇది ముగిసిపోయిందని ముగిసిపోయిన అధ్యాయం అని వాళ్ళు అనుకోవచ్చు, కానీ హర్ష కుమార్ ఉన్నంత వరకు అది ముగిసిపోయిన అధ్యాయం కాదు, వాళ్ళ వల్ల కాదు. హర్ష కుమార్ ఉన్నంత వరకు దాన్ని ఏ ప్రభుత్వం కూడా ముగిలేదు, మోడీ కూడా ముగిలేడు, చంద్రబాబు కూడా ముగిలేడు.